నమస్తే అండి, మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ధ్యాన భీమఖండం రెండో వారం. అంటే ధ్యాన భీమఖండం అంటే ఏంటంటే ద్రాక్షారాన్ని అనుసంధానం అయ్యి 108 శివాలయాలు ఉంటాయి. 108 శివాలయాల దగ్గర 108 ధ్యాన మందిరాలు రావాలనే సంకల్పంతో పత్రి సార్ అప్పుడు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు మేము అదే వర్క్ మీద ప్రతి ఊరు అంటే 108 ఊర్లలో అలాగే తిరుగుతూ ఇంటింట ధ్యాన ప్రచారం చేస్తూ అలాగే శివాలయాల వద్ద ధ్యానం చేపిస్తూ ఉంటామండి. ఈరోజు మనం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ గౌరీ శంకర శివాలయం వద్ద ఉన్నామండి. ఇది ఉప్పుమిల్లి గ్రామం అన్నమాట. రెండో వారం రెండో సోమవారం రోజు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఉన్న శివాలయాన్ని మన ఛానల్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాం మాస్టర్స్. ఈ శివాలయం వచ్చి అశ్విని నక్షత్రం రెండో పాదం అండి. అందుకే ఈ శివాలయాన్ని మనం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం మాస్టర్స్. మరి చూస్తూ నాతో పాటు మీరు కూడా ప్రదక్షిణం తిరుగుతారని ఆశిస్తున్నాం. చూసినట్లయితే ఎంతోమంది మాస్టర్స్ ఇక్కడ ధ్యానంలో కూర్చున్నారు, చక్కగా ధ్యానం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ప్రదక్షిణం తిరుగుదాం రండి మాస్టర్స్. చక్కగా శివాలయం, ఈ దేవాలయాలు ధ్యానాలయాలుగా మారాలి అనే ఒక ఏకైక సంకల్పం మా పత్రిజీ గారిది. అందుకే మేము ఈ శివాలయం వద్ద తిరుగుతున్నాము. వీరభద్రస్వామి, చెట్లు కూడా కావచ్చు, చూసుకున్నట్లయితే గుళ్ళో చక్కటి ప్రకృతి మాత అనుసంధానం అయ్యింది. ఎంతో అద్భుతంగా చెట్లతో అలంకరించబడింది. అర్ధనారీశ్వరుడు అలాగే హరిహరాదులు మనకి శివాలయంలో ఉన్నారు. నందీశ్వరుడు అనమాట ఆయన. మీరు కరెక్ట్గా మరి చూసుకున్నట్లయితే చందీశ్వరుడు ఎంతో అద్భుతంగా కొలువై ఉన్నాడు ఇక్కడ. రెండు మరి ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, అన్ని కూడా చూపిస్తున్నాం. నవగ్రహ దేవతలు అన్నమాట వీళ్ళు.
అదనమాట మన నవగ్రహ దేవతలు. ఎంతో అద్భుతంగా ఈ శివాలయం అయితే ఉంది. మరి ఇంకా నన్ను చూపించు, ఇంకా ఇంకా ఎంతో అద్భుతాలు మన ఈ యొక్క వీడియోలో చూడొచ్చు. ఎందుకంటే మాస్టర్స్ అందరూ ఇప్పుడు ధ్యానంలో ఉన్నారు. వీళ్ళని మాస్టర్స్ యొక్క మాటల్లో తెలుసుకుందాం. అందుకే మళ్ళీ మళ్ళీ ఇంకొంచెం సేపట్లో మీ ముందుకు వస్తున్నాం. Thank you. చూసుకుంటాను, కూర్చోండి. ఓకే అండి, స్టాప్ బటన్. ఓకే అండి, మరి ఈరోజు మనకి ధ్యాన భీమఖండం గురించి ఆయన యొక్క మాటల్లో తెలియజేయడానికి తాళ్ళరేవు నుంచి భాస్కర్ రావు గారు, ఆయన ఒక డాక్టర్ అనమాట. ఆయన మాటల్లో మన ధ్యాన భీమఖండం కాన్సెప్ట్ గురించి తెలియజేస్తారని కోరుకుంటూ, సార్ ఓవర్ టు you. మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేసి ధ్యాన భీమఖండం గురించి ఒక 4 మాటలు మా ఛానల్ వరకు చెప్పండి.
ధన్యవాదములు. మాది కాకినాడ జిల్లా తాళ్ళరేవు సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి వచ్చాను. ఇప్పుడు ధ్యాన భీమఖండ శైవక్షేత్రంలో 108 పిరమిడ్లు కాన్సెప్ట్ మీద భాగంగా ఈరోజు ఉప్పుమిల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా ఆనందదాయకం. మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క సంకల్పానికి మరింత చేయూతనిచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఈ భీమఖండ శైవక్షేత్రం పేరిట ధ్యాన ప్రచారం జరగడం అత్యంత త్వరితగతిన ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు పూర్తవడం కోసం మరింత దోహదపడగలదని ఆశిస్తూ ఉన్నాను. నేను ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని చూస్తున్నాను కూడా. ఎందుకంటే ఇందులో ఎంతో ఆసక్తికరంగా, ఎంతో అంకిత భావంతో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా పూర్తి బాధ్యతతో ఈ భీమఖండ శైవక్షేత్రం కోసం సమయాన్ని కేటాయించి వచ్చి అపారమైన కృషి చేస్తూ ఉన్నారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా మన ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం నుంచి బయలుదేరినటువంటి ఈ భీమఖండ శైవక్షేత్రము రామారావు గారికి, గుప్తా గారికి, మన అన్నపూర్ణ మేడం గారికి, మన మేడం గారికి ఎప్పుడు నాది ఈ పని అన్నట్టుగా బాధ్యతగా వహిస్తున్న వెంకట్రావు గారికి, మన యువకిషోరం శ్రీరామ్ గారికి ఎంతో ఉత్సాహంగా ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. ఒక ప్రత్యేక ఛానల్ కూడా దీన్ని పెట్టారు. మనందరం కూడా మనం పిఎంసిని ఎంతగా ఆదరిస్తున్నామో ఇలాగా ఈ NMCని కూడా ఆదరించి ఆ యువకునికి మరింత ఉత్సాహంగా మనం కృషి చేయవలసిందిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ని కోరుకుంటున్నాను. ఇట్లాంటి ధ్యాన భీమఖండ శైవక్షేత్రం ప్రతి గ్రామంలోనూ జరగాలని, ప్రతి పిరమిడ్ సెంటర్లో కూడా జరగాలని అందరూ ఈ వీడియో చూసి మా గ్రామంలో పెట్టండి, మా ఇంటింట ప్రచారం మా ఊర్లో జరపాలని అందరూ ఎదురుకొచ్చి తమ వంతు ఉత్సాహాన్ని చూపిస్తే మనం వెనుకున్నటువంటి మిత్ర బృందం ఉత్సాహాన్ని చూపిస్తూ ఎంతో కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం అందరం దీన్ని ఉపయోగించుకుని ఎవరి గ్రామాల్లో ఎవరి పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ధ్యాన ప్రచారాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క సంకల్పానికి చేయూతనిచ్చి మన వంతు కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క NMC channel వారికి, శ్రీరామ్ గారికి, గుప్తా గారికి, రామారావు గారికి, వెంకట్రావు గారికి, వానపల్లిపాలెం గురువు గారికి అందరికీ నా ధన్యవాదములు. Thank you. ఇప్పుడు ధ్యాన భీమఖండ ప్రచారంలో భాగంగా ప్రతి సోమవారం నక్షత్ర మండలాల వారీగా ప్రతి గ్రామంలోనూ ఉన్నటువంటి 108 శివాలయాల్లో వారీగా ఈ భీమఖండ జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా ఈ వారి గ్రామంలో కాకుండా ఇతర గ్రామాల్లో కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క ధ్యాన ప్రచారానికి తమ వంతు కృషి చేస్తూ ఎదరికొచ్చి అందరూ సహకరించి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you masters.
ఇప్పుడు మనతో ఈ ధ్యాన భీమఖండ కాన్సెప్ట్ గురించి వానపల్లిపాలెం నుంచి గురువు గారు మన వద్ద ఉన్నారండి. వారి యొక్క మాటల్లో మనం ఈ ధ్యాన భీమఖండం గురించి తెలుసుకుందాం మాస్టర్. Thank you sir, me over to you.
Thanks Sriram. మరి అదేవిధంగా కూడా ధ్యాన భీమఖండ 108 శాస్త్రాలు. మరి ప్రతి సోమవారం కూడా ఈ భీమఖండ శవిక్షేత్రాలందు కూడా ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి ఈ ధ్యాన ప్రసారం చేస్తూ ప్రతి ఒక్కరికి ధ్యానం కోసం ఎంతో ఎక్స్పీరియన్స్గా చెప్పడం. అలాగే 108 శివాలయాలు, 108 శివాలయాల దగ్గర 108 ధ్యాన మందిరాలు రావాలని సంకల్పంతో మరి భీమఖండ ఈ సవిక్షేత్రాలందు కూడా చేయటం జరుగుతుంది మిత్రులారా. అలాగే మరి గతంలో 2022లో భీమఖండ మరి 27 రోజులు కూడా చేయటం జరిగింది. ఎంతోమంది మాస్టర్లు వచ్చి మరి ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఈ 108 శివాలయాల యజ్ఞాన్ని పూర్తి చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మళ్ళా మొదలు పెట్టడం జరుగుతుంది. కానీ ఇప్పుడైతే ప్రతి సోమవారం చేయటం జరుగుతుంది. అంతే కాబట్టి ప్రతి ఒక్కరూ మాస్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ భీమఖండ సవిక్షేత్రాల్లో పాల్గొని మరి ప్రతి ఒక్కరూ కూడా ఎవరంతు వారు కృషి చేయాలని కోరుతున్నాం. ప్రతి పిరమిడ్ మాస్టర్స్ కూడా ఈ భీమఖండలో పాల్గొవాలని కోరుతున్నాం మాస్టర్స్. అలాగే మరి ఎంతోమంది మహిళలు, అలాగే ఎంతోమంది పురుషులు మాస్టర్స్ అందరూ కూడా వచ్చి ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. కానీ ఏంటంటే మనం చేయవలసిందల్లా మనకి మనం కాదు, ప్రతి కొత్త వాళ్ళకి కూడా తెలియనంటి వాళ్ళకి ధ్యానం చెప్పాలి. అదే మన పిరమిడ్ మాస్టర్స్ చేయవలసింది. ఎందుకంటే పత్రి సార్ ఒకటే చెప్పారు, నీకు వచ్చిందే నువ్వు చెప్పవయ్యా, నీకు రాంది కాదు అనేసి చెప్పడం జరిగింది. నిజంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞత భావం చెప్పుకోవాలి మనందరం. ఎందుకంటే అంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి ఈ 108 పిరమిడ్ల గురించి, ధ్యాన మందిరాల కోసం భీమఖండ గురించి పత్రి సారు ఎంతో అద్భుతంగా చెప్పారు. మీరు ఆ భీమఖండ సవిక్షేత్రాల గురించి చెప్పండి అయ్యా చాలు, ప్రతి ఇంటింటికి ధ్యానమయం చేయండి అన్నారు. అదే విధానానికి ఎంతోమంది మాస్టర్లు వచ్చి ప్రతి సోమవారం కూడా మేము వస్తామండి మేము వస్తామని ఫోన్లు చేస్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా వచ్చి, అలాగే ఈ వారం మన తాళరు డాక్టర్ గారు వచ్చారు. ఎందుకంటే ఆయన వైద్యం గురించి చేస్తే ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే గుత్తా గారు, ఎలా చాలామంది, రామారావు గారు, ఎంతోమంది మాస్టర్లు, మరి లేడీస్ కూడా ఎంతోమంది చాలా కృషి చేస్తున్నారు. అందు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన భీమఖండ సవిక్షేత్రాలు, కానీ మన ప్రతి ఒక్కళ్ళు కూడా మన సాంప్రదాయాన్ని నిలుపుకోవాలి. ఎందుకంటే చూడండి, ఎన్నో మతాలు ఉన్నాయి. మరి ఓ రోజు అనేది వారానికి ఒకసారి నిర్మించుకుంటున్నారు. మరి మనం నిర్మించుకోవాలి కదా. ప్రతి సోమవారం గుడికి వెళ్ళటం నేర్పాలి పిల్లలకి. తల్లిదండ్రులు చేయవలసింది ఏంటంటే ప్రతి సోమవారం శుక్రవారం అయినా గుడికి వెళ్ళటం ఎప్పుడైతే నేర్పామో అప్పుడు అందరూ నేర్చుకుంటారు. మరి అదే విధానం కూడా ఇప్పుడు భీమఖండ కూడా అదే విధానం కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా వారానికి ఒకసారి రండి. అందరూ వచ్చి మనం ఏదైతే మనకి ఇచ్చారో పత్రిస్తారో అది మన ప్రజల్లో మనం చూడండి, పంచితే పెంచబడుతుందని. అలాగే మనందరికీ పంచుదాం, అందరూ ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. అద్భుతంగా ఈ పిరమిడ్ జగత్ పిరమిడ్ సొసైటీ విధానం కూడా అద్భుతంగా మరి తీసుకెళ్దాం. అలాగే మన శ్రీరాము అద్భుతమైన ఛానల్ పెట్టారు,
NMC
NMC channel చాలా అద్భుతం. ఎందుకంటే భీమఖండలో స్టార్ట్ చేశాడు శ్రీరాము, ఎంతో కృషి చేస్తున్నారు గుత్తా గారు అబ్బాయి, మరి అన్నపూర్ణ గారు. మరి ఈ భీమఖండలో మరి అన్ని రోజులు కూడా ఎప్పుడైతే చేస్తున్నామో యజ్ఞం అంతా కూడా కూడా ఉంటాడో మరి ఎంతో అద్భుతం, గ్రేట్ మాస్టర్ శ్రీరామ్. మరి ఈ ఛానల్ని మనం అద్భుతంగా వాడుకుందాం. పిఎంసిని ఎలాగైతే వాడుకుంటున్నామో ఈ ఛానల్లో ప్రతి ఛానల్ కూడా వాడుకుందాం. మిత్రులారా అందరూ కూడా కృషి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Okay masters, thank you, thank you, thank you.
చాలా అద్భుతంగా చెప్పారు.
ఓకే,
ఓకే సార్, చాలా అద్భుతంగా చెప్పారు. ఇంకా ఇలాంటి విషయాలు మరెన్నో మనం ఈరోజు వీడియోలో కవర్ చేద్దాం. Thank you అండి. స్టార్ట్.
అవకాశం బట్టి.
శ్వాసే నీ గురువు, శ్వాసే నీ వెలుగు, ఈ శ్వాసే జ్ఞానవారధి. శ్వాసే నీ గురువు, శ్వాసే నీ వెలుగు, ఈ శ్వాసే జ్ఞానవారధి. శ్వాసే నీ గురువు, శ్వాసే నీ వెలుగు, ఈ శ్వాసే జ్ఞానవారధి. నీ శ్వాసే నీలోనే. శ్వాసే నీ గురువు, శ్వాసే నీ వెలుగు, ఈ శ్వాసే జ్ఞానవారధి. శ్వాసే నీ గురువు, శ్వాసే నీ వెలుగు, ఈ శ్వాసే జ్ఞానవారధి.
శ్వాసలో జీవంబు ఉన్నది, అది నిన్ను నడిపిస్తూ ఉన్నది. శ్వాసలో జీవంబు ఉన్నది, అది నిన్ను నడిపిస్తూ ఉన్నది. శ్వాసధారలో జ్ఞానధారలే ప్రవహించెను నీయందే. శ్వాసధారలో జ్ఞానధారలే ప్రవహించెను నీయందే. నీ శ్వాసే నీలోనే. శ్వాసెంతో బలపరచుచున్నది నా ప్రాణమునకు నెమ్మది. శ్వాసెంతో బలపరచుచున్నది నా ప్రాణమునకు నెమ్మది. ఎంత ఆదరణ అంతరంగమున.